పశ్చిమగోదావరి జిల్లా తణుకులో స్థానిక మున్సిపల్ ఆఫీస్ వద్ద నుండి తణుకు అంతా వికసిత్ భారత్ కన్వీనర్ సత్తిరాజు సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ముఖ్యాతిథిగా విచ్చేసిన ముళ్ళపూడి రేణుక బిజెపి నాయకురాలు మాట్లాడుతూ జమ్మూలో జరిగిన పెహల్గం ఉగ్రదాడి తర్వాత మన దేశ సైనికులు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాద స్థావరాలను నిర్వీర్యం చేసి ఉగ్రవాదులను హతం చేసిన మన సైనికుల విజయానికి గుర్తుగా వికసిత్ భారత్ ఆధ్వర్యంలో విజయ యాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
అనేటువంటి సంస్థ తరపున పెహల్గాం సంఘటనకి సందర్భంగా తణుకులో చిన్న ర్యాలీ చేయడం జరిగింది. మన సైనికులకి వారి ఘనతను ప్రశంసించడమైనది. మన అందరం తెలుసుకోవాల్సిన ఒక్క విషయం ఉంది. ఇది ఆపరేషన్ సింధూర్, ఇది యుద్ధం కాదు, ఇది ఆపరేషన్. అది మనం గుర్తుంచుకోవాలి. మనం అందరం భావావేశంలో మునిగిపోయి పీఓకేని స్వాధీనం చేసుకోలేదేమిటి అని అడుగుతున్నారు. అది వాస్తవం కాదు. నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఆపరేషన్ సింధూర్ పూర్తి అవ్వలేదు, ఇంకా కొనసాగుతుంది. ఇది ఒక ఎత్తుగడలో భాగం. దానికి కారణం మనం ఇక్కడ పాకిస్తాన్ సైన్యాన్ని ఇక్కడ ఎంటర్టైన్ చేసినట్లయితే మనకి పశ్చిమ వైపున అక్కడ బెలూచిస్తాన్లో దేశం నుంచి విడగొట్టడానికి ప్రయత్నం జరుగుతోంది. అలాగే నార్త్ వెస్ట్ ఫ్రంటైర్ దాన్ని కూడా విడగొట్టడానికి ప్రయత్నం జరుగుతోంది. ఈ విధంగా యుద్ధంలో అతి తక్కువ నష్టంతో పాకిస్తాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నం జరుగుతోంది. మనం అందరం భావావేశాలకి లోను కాకుండా, వెర్రి బొర్రి ట్వీట్లు పెట్టకుండా మనందరం సంయమనం పాటించి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలి.
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. దేశం కోసం, ధర్మం కోసం అనునిత్యం తన ఆలోచనలు, కార్యక్రమాల్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి వికసిత్ భారత్ సంస్థ యొక్క కన్వీనర్గా ఉన్నటువంటి సత్యరాజు సుబ్రహ్మణ్యం గారికి ఈరోజు వారి తరపున విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనందరికీ తెలుసు, ఏప్రిల్ 22వ తారీఖున పహిల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో 26 మంది మరి ఈరోజు చనిపోయినటువంటి సందర్భంలో వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించం, శిక్షించి తీరుతామని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సందేశం మేరకు ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరు మీద మన భరత మాతకి నుదిట సింధూరం తిరిగి పెట్టినటువంటి మన త్రివిధ దళాల సైన్యానికి, ఆ యొక్క త్రివిధ దళాల సైన్యానికి మన భారతదేశ ప్రధానిగా ఉండి నిర్దేశం చేస్తూ ఈ రోజు ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా మన ప్రతి భారతీయుడు కూడా గర్వపడేలా చేసినటువంటి మన త్రివిధ దళాల సైన్యానికి అందరికీ కూడా మనందరం కూడా నమస్కారాలు, చేతులెత్తి నమస్కారాలు తెలియజేయవలసినటువంటి సందర్భం. ఈ సందర్భంగా మరి భారతదేశంలో మనందరం కూడా గమనించాం, గత 10 రోజులుగా ఆపరేషన్ సింధూర్ పేరు మీద మనం గతంలో కాదు, గతంలో కూడా 5-6 సందర్భాల్లో భారతదేశం పాకిస్తాన్ మీద ప్రతిఘటన చర్యలు తీసుకుంది. కానీ అప్పటికి ఈసారికి ఉన్నటువంటి తేడా మనందరం కూడా గమనించాలి. మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారత సైన్యం కేవలం మన బార్డర్ డిస్ట్రిక్ట్స్, బార్డర్ స్టేట్స్లోనే కాదు, మరి పాకిస్తాన్ లోపలికి వెళ్ళి ఒక కరాచీ కానీ లాహోర్ కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రతి ప్రాంతానికి కూడా మన భారత సైన్యం చొచ్చుకు పోగలదు అని చెప్పి ఇవాళ వారి యొక్క సైనిక స్థావరాలను కూడా మరి అక్కడ నుంచి వారు లాహోర్కి ఇవాళ మళ్ళీ మార్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ గమనిస్తూ ఉన్నాం. అంటే ఇది భారతదేశం యొక్క సైనిక శక్తికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనం ఆ యొక్క సైనిక శక్తికి కూడా ఈ యొక్క విజయం సందర్భంగా మన యొక్క మరి సంఘీభావాన్ని తెలియజేసినటువంటి సందర్భం. ఈ యొక్క విషయంలో మనం ముఖ్యంగా గమనించాలి, పిన్ పాయింట్గా కొట్టాము, 9 స్థావరాలను నిర్వీర్యం చేశాము. ఎక్కడైతే ఉగ్రవాదులు తలదాల్చుకుని ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో, ఎక్కడైతే అక్కడ ట్రైనింగ్ జరుగుతూ ఉందో ఆ యొక్క ప్రాంతాలని గురి తప్పకుండా కొట్టారు అంటే ఇవాళ మన యొక్క నిఘా సంస్థల యొక్క ఘనత అని చెప్పి ఈ సందర్భంగా వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎటువంటి మానవులు ఉండే దగ్గర ఇబ్బంది లేకుండా మరి సివిలియన్ కానీ ఇతర మిలిటరీ స్థావరాలకు కూడా వారు ఎప్పుడైతే మనకు తెలుసు గత శతాబ్దాలుగా, గత దశాబ్దాలుగా భారత్ పాకిస్తాన్ ఎప్పుడు మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పి మరి బ్లాక్మెయిల్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఇవాళ అవన్నీ ఉండేటువంటి ప్రాంతంలో కూడా మన యొక్క ఎయిర్ ఫోర్స్ దాడి చేయటం మూలంగా ఇవాళ వాళ్ళు నివ్వెరపోయి నిర్ఘాంతపోయి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో కొద్ది కాలం కాల్పుల విరమణ అని చెప్పి ఆ యొక్క DGMO నుండి మనకు రావటం జరిగింది. ఆ సందర్భంగా ఇది కేవలం ఇది తాత్కాలికం మాత్రమే. ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది కేవలం ఇవాళ పాకిస్తాన్కి ప్రతిఘటన మాత్రమే. ఇది ఇంతకుముందు చెప్పినట్లుగా ఇది యుద్ధం కాదు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఈ సందర్భంగా ఇవాళ మరి ఒక విజయ ర్యాలీని మనం చేసుకుంటా ఉన్నాం. ఈ విజయోత్సవం, ఈ విజయ ర్యాలీకి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.